ఛానలుకి స్వాగతం. ఆగస్టు 16వ తేదీన వస్తున్నటువంటి వరలక్ష్మీ వ్రతం రోజు వృషభ రాశి వారు ఈ ఒక్క పని చేశారంటే చాలు, జన్మ జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. అయితే వరలక్ష్మీ వ్రతం రోజు వృషభ రాశి వారు చేయాల్సినటువంటి ఆ పని ఏంటి, ఏ విధంగా చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. అయితే ఈ యొక్క 2024వ సంవత్సరం ఆగస్టు 16వ తేదీన వరలక్ష్మీ వ్రతం రాబోతుంది. ఈ యొక్క వరలక్ష్మీ వ్రతానికి ఎంతటి విశిష్టత ఉందో మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని ఎంతో మంది స్త్రీలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. అయితే వృషభ రాశికి చెందిన వ్యక్తులు స్త్రీలైనప్పటికీ కూడా పురుషులైనప్పటికీ కూడా మీరు ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం ఉన్న రోజున, అంటే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతానికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ రోజున ఈ చిన్న పని కనుక మీరు చేశారంటే సకల సౌభాగ్యాలు అలాగే అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. అయితే ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో ఈ యొక్క శ్రావణ మాసానికి చాలా విశిష్టత ఉంది. ఈ మాసాన్ని హిందువులంతా కూడా ఎంతో పవిత్రమైన మాసంగా భావిస్తారు. అయితే ఆగస్టు 16వ తేదీన వరలక్ష్మీ వ్రతం రావటం జరుగుతుంది. వరలక్ష్మీ దేవత అంటే కనుక విష్ణుమూర్తి యొక్క భార్య, వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. అయితే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటోని అమర్చుకోవాలి. పూజా సామగ్రినంతా కూడా సిద్ధం చేసుకోవాలి. తోరాలు ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచాలి. అక్షతలు, పసుపు గణపతిని కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క వరలక్ష్మీ వ్రతానికి చాలా విశిష్టత అనేది ఉంటుంది. అయితే మీరు వ్రతం చేసుకునే వారైనప్పటికీ చేసుకోని వారైనప్పటికీ కూడా ఈ యొక్క చిన్న పని మీరు కనుక చేశారంటే మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుకుంటారు. జన్మ జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. అయితే ఈ యొక్క వరలక్ష్మీ వ్రతం రోజున మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారు స్త్రీలైనప్పటికీ కూడా పురుషులైనప్పటికీ కూడా వ్రతం జరుపుకునే స్త్రీలు జరుపుకోవచ్చండి. జరుపుకోని వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. మీరు చేసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక సాయంత్రం సమయంలో, అంటే సాయంత్రం 6 గంటల సమయంలో మీరు ఒక మట్టి పాత్రను తీసుకుని దాంట్లో పిడికెడు గళ్ళలుప్పు, అంటే రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ అంటాం కదండి, దాన్ని వేసి దానిపైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి మీరు ఆ యొక్క పాత్రను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లోని బెడ్రూమ్లో కావచ్చు, అంటే ఎవరూ దాన్ని చూడని ప్రదేశంలో ఒక మూలన పెట్టేసేయండి. ఈ విధంగా ఒక గంట సమయం పాటు అదే విధంగా ఉంచేసి మీరు ఆ యొక్క పాత్రలో ఉన్నటువంటి మిశ్రమాన్ని తీసుకుని వెళ్ళి నిర్జన ప్రదేశం మీకు అందుబాటులో ఉంటే అక్కడ పారవేసిరండి. లేకపోతే కనుక ఇంట్లోని షింకులో పారబోసేసి దాన్ని పైనుండి నీళ్లు పోసేయండి. ఎందుకంటే ఈ యొక్క వరలక్ష్మి వ్రతం రోజున మీరు ఇంట్లో పూజ చేస్తున్నారు. ఒకవేళ వ్రతం జరుపుకొని వారు కూడా ఖచ్చితంగా పూజ అయితే చేసుకుంటారు. అయితే ఎటువంటి దుష్ట శక్తులు కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ మీ ఇంట్లో ఉన్నట్లయితే అదంతా బయటకు వెళ్లిపోవటానికి ఈ చిన్న పరిహారం చేసుకోవాలండి. ఈ విధంగా పరిహారం చేస్తే కనుక జన్మ జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. అలాగే మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు పేదలకు దుప్పట్లు దానం చేయండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా జన్మ జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. మీరు అపారమైన పుణ్య ఫలితంతో ఆర్థికంగా కూడా పురోగతిని సాధించగలుగుతారు. చూశారు కదండి, వరలక్ష్మి వ్రతం రోజున వృషభ రాశి వారు ఏ పని చేశారంటే జన్మ జన్మల పుణ్యం వారికి లభిస్తుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.